చాలామందండి దగ్గు గురించి చెప్పమంటున్నారండి. మీకు అసల దగ్గు Cough ఎందుకొస్తదంటే దీనికి చాలా కారణాలు ఉంటాయండి. బట్ మోస్ట్ కామన్ కారణం ఏంటంటే వైరస్ ఇన్ఫెక్షన్. ఇవే కాకుండా మీకు ఫ్లూ వచ్చినా, బ్రాంకైటిస్ వచ్చినా, న్యూమోనియా వచ్చినా, కోవిడ్ వచ్చినా, బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ వచ్చినా, టీబీ క్షయవ్యాధి వచ్చినా కూడా ఈ దగ్గు వస్తదండి. ఇవే కాకుండా మీకు ఎలర్జీ ఉన్నా, ఆస్మా ఉన్నా, పోస్ట్ నేసల్ డ్రిప్ ఉన్నా, జీఆర్డీ ఉన్నా, మీరు స్మోకింగ్ చేసినా, ఎక్కువ పొల్యూషన్ ఉన్న ప్రదేశాల్లో ఉన్నా, మీరు చాలా స్ట్రాంగ్ సెంట్లు కొట్టుకున్నా మీకు దగ్గు వస్తదండి. అయితే ఈ దగ్గుకి మేము ఎటువంటి వైద్యం చేస్తాం? ఈ దగ్గుకి మన కారణం కనిపెట్టి, ఆ కారణాన్ని ట్రీట్ చేస్తే మీ దగ్గు ఇట్టే తగ్గిపోద్దండి. మీకు వైరస్ వల్ల వచ్చిన దగ్గు అనుకోండి, యాంటీవైరల్ మందులు ఇస్తాం. బ్యాక్టీరియల్ వచ్చిన దగ్గు అయితే యాంటీ బ్యాక్టీరియల్ ఇస్తాం. ఎలర్జీ వచ్చిన దగ్గు అయితే యాంటీ హిస్టమిన్స్ ఇస్తాం. అదే జీఆర్డీ వల్ల వచ్చిన దగ్గు అయితే యాసిడ్ రిడ్యూసింగ్ మెడికేషన్స్ ఇస్తాం. అది కనుక స్మోకింగ్ వల్ల వస్తే మీరు అర్జెంట్గా స్మోకింగ్ మానేయాలి. సో ఇలా ఆ దగ్గు కారణం కనిపెట్టి మన కారణం ట్రీట్ చేస్తే మీ దగ్గు ఇట్టే మాయమైపోద్దండి. అయితే కొంతమంది దగ్గుని న్యాచురల్గా తగ్గాలంటే ఏం చేయాలని అడుగుతున్నారండి. మీకు నేను ఒక మంచి హెర్బల్ టీ చెప్తానండి. మీరు ఒక గిన్నెలో 2 గ్లాసులు నీళ్లు పోయండి. దాంట్లో ఒక టీ స్పూను పసుపు వేయండి. ఒక టీ స్పూన్ అల్లం ముక్కలు వేయండి. దాన్ని 15 నిమిషాలు బాయిల్ చేసి చల్లారిపోయిన తర్వాత ఒక టీ స్పూన్ తేనె వేసుకుని తాగండి. మీ దగ్గు ఇట్టే మాయమైపోద్దండి. ఎందుకంటే ఈ పసుపులోనండి anti bacterial, anti inflammatory properties ఉంటాయి. ఈ అల్లం అండి మీకు త్రోట్ ఇరిటేషను, ఇన్ఫ్లమేషన్ తగ్గిస్తుందండి. ఇంకా దీంట్లో తేనె మీకు సూతింగ్ ప్రాపర్టీస్ ఉంటాయండి. దానివల్ల దగ్గు మీకు చాలా ఈజీగా తగ్గుతుంది. అయితే డాక్టర్ గారిని ఎప్పుడు కలవాలి? ఎన్ని చేసినా మీకు దగ్గు తగ్గకపోయినా, మీ దగ్గు ఒక వారం రోజుల కన్నా ఎక్కువ ఉన్నా, దగ్గుతో పాటు జ్వరం ఉన్నా, మీరు బరువు తగ్గిపోతున్నా, ఒళ్ళంతా చెమటలు పట్టేస్తున్నా, మీ కఫంలో రక్తం పడుతున్నా, మీకు ఆయాసంగా ఉన్నా, ఈ దగ్గు బాగా తీవ్రమైపోతున్నా మీరు ఇమీడియట్గా డాక్టర్ గారిని కలవాలి. మరింత సమాచారం కోసం కింద కామెంట్ సెక్షన్ లింక్ చూడండి.